నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. అమెరికా తన నెరేటివ్ ని మెల్లమెల్లగా సెట్ చేసుకుంటుంది. పహల్గాం ఉగ్రవాద దాడి సమయంలో తాము భారత్తోనే ఉన్నామని చెప్పిన అమెరికా ఇప్పుడు ప్లేట్ ఫిరాయించింది. ఉగ్రవాదంపై పోరాటంలో పాకిస్తాన్ బేషుగ్గా పనిచేస్తుందని కితాబిస్తోంది. ఏకంగా తన ఆర్మీ డేకి పాక్ ఆర్మీ జనరల్ ఆసిఫ్ మునీర్ ని ఆహ్వానించింది. తాము భారత్తో స్నేహం చేస్తూనే ఇస్లామాబాద్ను వదులుకోలేమని, ఆ దేశంతోనూ సత్సంబంధాలను ఏర్పరచుకుంటామని అమెరికా జనరల్ మైఖేల్ కురిల్లా తెలిపారు. అయితే పాకిస్తాన్ ని అక్కున చేర్చుకోవడానికి అమెరికా పన్నుతున్న కుట్రేంటి? అమెరికా నెరేటివ్ లో congress పాముగా ఎందుకు మారుతోంది? ఆయా దేశాల కుటిల నీతికి హస్తం పార్టీ వంత పాడుతుందా? ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికా భారత్ కి ఎంత మిత్రదేశమో పాకిస్తాన్ కి కూడా అంతే మిత్రదేశమని అమెరికా సెంట్రల్ కమాండ్ అధిపతి జనరల్ మైకేల్ ఈ కురిల్లా స్పష్టం చేశారు. ఇక ఇదే విషయాన్ని ఒక అమెరికన్ జనరల్ ధృవీకరించారు కూడా. తమకు భారత్, పాకిస్తాన్ రెండు దేశాలతోనూ సంబంధాలు అవసరమని అమెరికా జనరల్ మైఖేల్ కురిల్లా చెప్పారు. ఇస్లామిక్ స్టేట్ ఖొరాసన్ ప్రావిన్స్ నుంచి అమెరికాకు ఎదురయ్యే ముప్పును ఎదుర్కోవడంలో పాకిస్తాన్ సైన్యం పాత్ర కీలకమని, అందుకే ఆ దేశంతో సంబంధాలు ముఖ్యమని వెల్లడించారు. భారత్తో అమెరికాకు సత్సంబంధాలు ఉన్నాయని, అలా అని పాకిస్తాన్ను తాము వదులుకోబోమని చెప్పారు. రెండు దేశాలు తమకు ముఖ్యమే అని కురిల్లా స్పష్టం చేశారు. ఇందులో భాగంగా ఆర్మీ డేకి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ని సైతం ఆహ్వానించింది. దీంతో పాకిస్తాన్తో అమెరికా సంబంధాలను బహిరంగంగానే ప్రకటించుకుంది. అయితే దీనికి కారణం ఏంటో తెలుసుకునే ముందు ఈ విషయంపై congress ఎలా స్పందించిందో చూద్దాం. దీనిపై congress ఎంపీ జైరాం రమేష్ స్పందించారు. కురిల్లా ప్రకటన భారత్ కి భారీ ఎదురుదెబ్బ అన్నారు. మోదీ ప్రభుత్వం దౌత్య సంబంధాల్లో విఫలం చెందిందని చెప్పడానికి ఇదే నిదర్శనమని అన్నారు. అయితే ఇది చాలా అనాలోచిత ప్రకటన అనే చెప్పొచ్చు. కేవలం మోదీ ప్రభుత్వాన్ని విమర్శించేందుకు చేసిందే కానీ భౌగోళిక రాజకీయాలను దృష్టిలో ఉంచుకొని చేసినవి కావని స్పష్టంగా అర్థమవుతుంది. నిజానికి ఇందులో అమెరికా పాటిస్తున్న డబల్ గేమ్ ని congress ప్రశ్నించకుండా మన దేశాన్నే ప్రశ్నిస్తుంది. ఆ డబుల్ గేమ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీనిపై ఇది నేను చెప్పింది కాదు, అమెరికా ఆర్థికవేత్తలే ఆ దేశ డబల్ గేమును విమర్శిస్తున్నారు. అన్ని రంగాల్లో పునరోగమిస్తూ భారత్ ని అమెరికా బలహీనపరిచే ప్రయత్నం చేస్తుందని అమెరికా ఆర్థికవేత్త జెఫ్రీ షాక్స్ హెచ్చరించారు. చైనా, రష్యాలతో అమెరికా ఇలాగే వ్యవహరించిందని గుర్తు చేశారు. ఏ దేశమైనా తనకు సవాలు విసిరే స్థాయికి చేరుకుంటుందంటే అగ్రరాజ్యం ఇలాగే వ్యవహరిస్తుంది అన్నారు. ఓ టీవీ షోలో ఆయన వ్యాఖ్యలు చేశారు. రష్యా, చైనాలతో అమెరికా ఇలాగే వ్యవహరిస్తున్న విషయాన్ని కూడా తన వాదనకు ఆధారంగా చూపించారు. గతంలో చైనాను బలహీనపరిచేందుకు అమెరికా ప్రయత్నించిందని గుర్తు చేశారు. ఇప్పుడు రష్యాతో కూడా ఇలాగే వ్యవహరిస్తుందన్నారు. ఓ శక్తివంతమైన దేశంపై అమెరికా రియాక్షన్ ఎప్పుడూ ఇలాగే ఉంటుందని షాక్స్ హెచ్చరించారు. భారత్ ని బలహీనపరిచేందుకు అమెరికా ప్రయత్నిస్తుందని అన్నారు. ఈ ప్రయత్నం త్వరలోనే జరిగినా ఆశ్చర్యపోన అవసరం లేదని షాక్స్ అన్నారు. రాబోయే 15 ఏళ్లలో భారత్ అమెరికాను అధిగమించి రెండో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తోందని షాక్స్ గతంలోనే ప్రకటించారు.
భారత్ సాధిస్తున్న ప్రగతిపై కూడా ఆయన ఇటీవల ప్రశంసలు కురిపించారు. అయితే అమెరికా ఆటలో పావుగా మారొద్దని షాక్స్ భారత్ ని హెచ్చరించారు. చైనాకు చెక్ పెట్టేందుకు అమెరికా భారత్ ని వాడుకుంటోండానికి ప్రయత్నిస్తుందని, కానీ ఈ ఆటలో అమెరికాకు పావుగా మారొద్దన్నారు. ఇలా లొంగిపోయేంత చిన్న దేశం భారత్ కాదన్నారు. ఇక షాక్స్ చెప్పిన దాంట్లో 100% నిజం ఉంది. అమెరికా ఇప్పుడు ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. ఆ దేశం ఇలా ఆర్థికంగా ఎదగడానికి ఇతర దేశాలను తొక్కి పెట్టడమే కారణం. ఇతర దేశాలను, ముఖ్యంగా భారత్ లాంటి దేశాలను ఎదగనీయకుండా ఆ దేశం సాయశక్తులా ప్రయత్నిస్తుంది. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి కారణం కూడా అమెరికానే. రష్యా ఒకప్పుడు సోవియట్ యూనియన్ తో చాలా బలమైన దేశంగా ఉండేది. పారిశ్రామికీకరణలో ఆ దేశం కీలక పాత్ర పోషించింది. ఆ తర్వాత సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన రష్యా బలమైన దేశంగానే ఉంది. అయితే రష్యాను దెబ్బ కొట్టడానికి అమెరికాకు ఉక్రెయిన్ ఒక పావుగా ఉపయోగపడింది. గతంలో జో బైడెన్ అధికారంలో ఉన్నప్పుడు ఉక్రెయిన్ ని రష్యాకు వ్యతిరేకంగా రెచ్చగొట్టింది. ఆ దేశాన్ని నాటో కూటమిలో చేర్చుకుంటామని జెలెన్స్కీని రెచ్చగొట్టింది. ఉక్రెయిన్ ఇండిపెండెంట్ గా ఉండాలని, రష్యాపై డిపెండ్ కావద్దని అమెరికా రెచ్చగొట్టింది. దీంతో రాజకీయాలపై అంతగా అవగాహన లేని జెలెన్స్కీ అమెరికా చెప్పిన అబద్ధాలకు లొంగిపోయాడు. దీంతో రష్యాతో యుద్ధానికి దిగాడు. వెంటనే దీన్ని ఆసరాగా చేసుకుని రష్యాను దెబ్బకొట్టేందుకు అమెరికా, యూరప్ దేశాలు పావులు కదిపాయి. ఆ దేశంపై 5,000కు పైగా ఆంక్షలు విధించాయి. రష్యా స్విఫ్ట్ సిస్టమ్ సైతం ఉపయోగించుకోకుండా నిషేధం విధించింది. ఫలితంగా రష్యాను ఆర్థికంగా దెబ్బకొడుతోంది అమెరికా. ఇక చైనా పైన అమెరికా ఇదే తరహా ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకోసం భారత్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుంది. ఇరు దేశాల మధ్య సరిహద్దు సమస్య ఉండడంతో దీన్ని ఆసరాగా చేసుకుని అమెరికా ప్రయత్నాలు చేస్తోంది. ఈ విషయాన్నే షాక్స్ వెల్లడించారు. ఈ కుట్రలో భారత్ పావుగా మారొద్దని సూచించారు. భారత్ అంత ఈజీగా అమెరికా కుట్రలో భాగం అవ్వదు. మన విదేశాంగ విధానం చాలా స్ట్రాంగ్ గా ఉంది. కొన్ని విధానాల్లో అమెరికాను సైతం ఎదిరించారు ఎస్ జయశంకర్. ఆ దేశం చేసే కుయుక్తులను ఎప్పటికప్పుడు తిప్పికొడుతున్నారు. ఇక భారత్ ని ఎంత రెచ్చగొట్టినా తమ బుట్టలో పడడం లేదని తెలుసుకుని ప్రస్తుతానికి చైనాతో టారిఫ్ వార్కు తెరలేపింది. తరచూ చైనాను దెబ్బకొట్టేందుకు ట్రంప్ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇదే సమయంలో భారత్ ఎదుగుదలను కూడా అమెరికా జీర్ణించుకోలేకపోతుంది. అగ్రస్థానం ఎప్పుడు భారత్ ని థర్డ్ వరల్డ్ కంట్రీగానే చూస్తుంది. మన దేశం ఎదగడాన్ని సహించలేక భారత్ ని దెబ్బకొట్టడానికి ప్రయత్నిస్తుంది. ఇందుకు ట్రంప్ శాయశక్తులా ప్రయత్నాలు చేస్తున్నారు. పైకి మన దేశానికి స్నేహితుల్లాగానే నటిస్తూ మన దేశానికి వ్యతిరేకంగా కుట్రలు పన్నడం మాత్రం మానడం లేదు. ఇందుకోసం పాకిస్తాన్ ఉపయోగించుకుంటోంది. ఆ దేశంలో అమెరికాకు కించిత్ ఉపయోగం కూడా లేదు. కానీ భారత్ కు వ్యతిరేకంగా వ్యవహరించడానికి అమెరికాకు పావుగా ఉపకరిస్తుంది. అందుకే ఆ దేశంతో సత్సంబంధాలను ఏర్పరచుకుంటుంది. గతంలో ఆపరేషన్ సింధూర్ సమయంలోనే పాకిస్తాన్ కు IMF నుంచి $1 బిలియన్ రుణాన్ని ఇప్పించింది. అంతేకాదు పాకిస్తాన్ కి మోరల్ సపోర్ట్ ను సైతం అందించింది. పహల్గాం ఉగ్రవాద దాడిలో పాకిస్తాన్ ప్రమేయం ఉందని తెలిసినా తన సపోర్ట్ ని మాత్రం ఆపలేదు అమెరికా. ఇప్పుడు ఏకంగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ని తమ గెస్ట్ గా ఆహ్వానించింది. దీని వెనుక భారత్ ని నాశనం చేయాలనే కుటిల బుద్ధి స్పష్టంగా బయటపడుతుంది.
ఇక షరామామూలి అన్నట్లు పానకంలో పుడకలా ఈ మధ్య congress ఎంటర్ అయింది. అమెరికా కుటిల బుద్ధిని దాచిపెట్టి భారత దౌత్యాన్ని శంకిస్తుంది, జైశంకర్ దౌత్యాన్ని ప్రశ్నిస్తుంది. అందుకే ఈ పార్టీ మూడోసారి కూడా అధికారాన్ని కోల్పోయి ప్రధాని సీటు కోసం కలలు కనే స్థితికి దిగజారిపోయింది. ఇన్ని 60 ఏళ్లు భారతదేశాన్ని పరిపాలించి దరిదాపు స్వతంత్రానికి ముందు నుంచి ఉన్న పార్టీ ఈ కుటిల బుద్ధిని అర్థం చేసుకోలేక ఆ పార్టీలో ఉన్న నాయకులు దేశాన్నే అవమానపరిచే విధంగా, దేశాన్నే శంకించే విధంగా ప్రశ్నించడం చూస్తుంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ పార్టీ ఇంత దిగజారిపోవడానికి కారణం కూడా ఇదే అనిపిస్తుంది. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు ఆర్ వాయిస్ నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500 576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.